నిన్న మన నగరపాలక సంస్థ పరిధిలో స్వర్ణభారతి నగర్లో జరిగినటువంటి ఐజాక్ అనే బాలుడు ఈ స్ట్రే డాగ్ అటాక్లో చనిపోయారు. వారికి మరి రాత్రి నుంచి ప్రభుత్వ పెద్దలతో, ఉన్నతాధికారులతో జరిపిన చర్చల సారాంశం ప్రకారం ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆఫీస్ నుంచి మన జిఎంసి జనరల్ ఫండ్ నుంచి ఒక 5 లక్షల రూపాయలు ఆ బాలుడికి పరిహారంగా వాళ్ళ కుటుంబానికి ఇచ్చేదానికి అంగీకరించారు. ఇది ఇప్పుడే గౌరవ మేయర్ గారి ద్వారా కూడా కౌన్సిల్లో అనౌన్స్ చేయించడం జరిగింది. సో ఈరోజు సాయంత్రంలోపు వారికి నష్టపరిహారం అందిస్తాం.
సార్, ఈరోజు కౌన్సిల్లో దీని గురించి చర్చ జరిగింది.
ఆ కౌన్సిల్లో అంటే వాళ్ళు కొంతమంది సభ్యులు కొన్ని మంచి సలహాలు ఇచ్చారు. ఆ సలహాలను కూడా పరిగణలో తీసుకొని రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా దీన్ని వ్యవస్థని స్ట్రెంగ్తనింగ్ చేసుకుంటూ, అట్లనే ఎవరైతే డాగ్ లవర్స్ పేరుతో చాలామంది ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ ఒకసారి ఒక మీటింగ్ పెట్టుకొని వాళ్ళతో కూడా డిస్కస్ చేసి ఈ ప్రోగ్రామ్ని ఏబీసీ ప్రోగ్రామ్ అట్లాగే వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ ఈ రెండు కూడా రేపటి నుంచి మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నాము. అదే మాదిరిగా కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేసుకొని ఇంకొక 1 or 2 మంత్స్లో ఎక్కువ నంబరు మరి ఏబీసీ కానీ ఇటు వ్యాక్సినేషన్ కానీ చేసి ఈ ఇయర్ ఎండింగ్కి ఇప్పుడు మన దగ్గర ఏదైతే 26,000 చిల్లర ఉన్నాయో బ్యాలెన్స్ వాటన్నిటికి కూడా ఇయర్ ఎండింగ్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. తద్వారా అంటే వాటికి ఈ కార్యక్రమాలు రెండు చేస్తే ఒకవేళ ఏదైనా కరిసిన వ్యాక్సినేషన్ ఉంటే ఇంకా అది డేంజర్గా ఉండదు, అంటే హెల్త్కి ప్రాబ్లం ఉండదు. అట్లాగే ఏబీసీ కానీ చేసినట్లయితే తద్వారా ఈ డాగ్స్ జనాల మీద పడే పరిస్థితి ఉండదు. వాళ్ళకి ఆ పొగరు అంటారు కదా, అది తగ్గిపోతుంది. సో దానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాం.
5 మెంబర్స్ ఉండాలి.
ఇప్పుడే మనకు ఒక 5 నుంచి 6 వెటర్నరీ డాక్టర్స్ బృందం మరి డిప్లాయ్ చేయమని చెప్పి director of health, director of animal husbandry వారు కూడా ఆదేశాలు ఇచ్చారు జేడీ యానిమల్ హస్బెండరీకి. సో వీరి యొక్క సలహా తీసుకొని, వీరి యొక్క అసిస్టెన్స్ తీసుకొని రేపటి నుంచి ఈ ప్రోగ్రామ్ని రీస్టార్ట్ చేయడం జరుగుతుంది.